ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. కృష్ణుడు మరియు బలరాముడు కంసుడిని చంపడానికి మధురా నగరానికి వస్తారు. మధుర వీధులలో నడుచుకుంటూ వెళుతుండగా వారికి ఒక మహిళ కనపడుతుంది. ఆమె శరీరం మూడు వంకర్లు తిరిగి అవిటిదానిలా ఉన్నా కూడా ఆ మహిళ సుగంధ ద్రవ్యాలను అమ్ముతూ కనపడుతుంది. ఆమెను దూరం నుంచి చూసిన శ్రీకృష్ణుడు ఆమె దగ్గరికి వెళ్ళి, ఓ సుందరి, ఎవరు నువ్వు? ఎవరికోసం ఈ సుగంధ ద్రవ్యాలను తీసుకుని వెళుతున్నావు అని అడుగుతాడు. ఆ మహిళ కృష్ణుణ్ణి చూస్తూ, ఓ సుందరా, నా పేరు త్రివక్ర. నేను సుగంధ ద్రవ్యాలను చేస్తూ ఉంటాను. ఇప్పుడు నేను ఈ సుగంధ ద్రవ్యాలను కంసమహారాజు కోసం తీసుకువెళుతున్నాను. ఇవి గాని ప్రతిరోజు నేను తీసుకుని వెళ్ళకపోతే నా ఎముకలు చూర్ణం చేసేస్తాడు అని చెప్పి బాధపడుతూ ఏడుస్తుంది. ఆమె మాటలు విన్న శ్రీకృష్ణుడు నవ్వుతూ, నాకు సుగంధలేపనం ఇవ్వవా అని అడుగుతాడు. కంసుడు చంపేస్తాడు అని తెలిసినా కూడా కృష్ణుడు కళ్ళలోకి చూస్తూ నవ్వుతూ ఆమె ఇచ్చేస్తుంది. అది తీసుకొని, నాకు నువ్వు ఇది ఉచితంగా ఇచ్చావు కదా, నేను కూడా నీకేదైనా ఇవ్వాలి కదా అని ఆలోచించి ఆమె దగ్గరికి వెళ్ళి ఆయన కాలి బొటనవేలుతో ఆమె కాలి బొటనవేలు తాకి నొక్కుతాడు. అంతే, ఆమె శరీరంలోంచి దివ్యమైన తేజస్సు వస్తుంది. వికారంగా మూడు వంకర్లు తిరిగి ఉన్న ఆమె శరీరం ఒక్కసారిగా ఒక అందమైన స్త్రీగా మారిపోతుంది. అది చూసి ఆశ్చర్యపోయి ఏడుస్తూ కృష్ణుడి కాళ్ల మీద పడిపోతుంది ఆమె. శ్రీమాత్రే నమః.